పెహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ మధ్య తలెత్తిన ఉద్రిక్తతలు ఇంకా చల్లారలేదు. KASHMIR జైల్లో ఉన్న ఉగ్ర నాయకులను విడిపించేందుకు కుట్రలకు తెరలేపినట్టు తెలుస్తోంది. జమ్మూ KASHMIR లో ఉన్న జైళ్లపై ఉగ్రదాడికి కుట్ర జరుగుతున్నట్టు సమాచారం. జైళ్లపై ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఈ నేపథ్యంలో జమ్మూ KASHMIR శ్రీనగర్ లో భద్రతను ప్రభుత్వం పెంచింది. జైళ్ల భద్రతపై ఉన్నతాధికారులతో సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ సమీక్ష నిర్వహించారు. కాగా 2023 నుంచి సిఐఎస్ఎఫ్ జైళ్ల భద్రతను పర్యవేక్షిస్తుంది. KASHMIR జైళ్లలో ఉన్న హై ప్రొఫైల్ ఉగ్ర నాయకులను విడిపించేందుకు భారీ కుట్ర పన్నినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టాయి. ఈ క్రమంలో Srinagar central jail, Kot Balwal jail, జమ్మూలోని జైళ్లకు భారీ ఎత్తున భద్రత కల్పించారు. ఇప్పటికే పహల్గాం ఉగ్రదాడి దర్యాప్తులో భాగంగా చాలా మంది స్లీపర్ సెల్స్, ఓవర్ గ్రౌండ్ వర్కర్లను తీసుకొచ్చి ఈ జైళ్లలో ఉంచారు. వీరితో పాటు ఆర్మీ వాహనంపై దాడి కేసులో నిందితులైన నిస్సార్, ముష్తాక్ సహచరులను జాతీయ దర్యాప్తు సంస్థ ప్రశ్నిస్తోంది. ఈ నేపథ్యంలో జైళ్లపై దాడి జరగొచ్చనే సమాచారం నిఘా వర్గాలకు చేరింది.